రేపు కలెక్టరేట్ ముట్టడికి రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మందితో కలెక్టరేట్ ముట్టడి చేయబోతున్నాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ఏ ఎలక్షన్ మూమెంట్లో రేవంత్ రెడ్డి గారు ఏమని చెప్పారు, మీకు నేను గెలవగానే మీకు 6,000 రూపాయల పెన్షను, వికలాంగులకు 6,000 రూపాయలు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులకు 4,000 రూపాయలు ఇస్తానని హామీ చేశాడు. ఆ హామీని ఇంత మట్టికి కూడా నిలబెట్టుకోలేదు. ఇప్పుడు ప్రభుత్వం వచ్చి కూడా 7 నెలలు అవుతుంది. 7 నెలల కాలంలో మాకు పెన్షన్ పెంచుతా అని కూడా పెంచకపోవడం వల్ల మేము ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 5వ తారీఖున శుక్రవారం రోజు రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మందితో కలెక్టరేట్ ముట్టడి చేయబోతున్నాము. ఎందుకంటే పక్క రాష్ట్రంలో ఏ విధంగా పెన్షన్ ఇచ్చిండో, ఫస్ట్కి ఎక్కగానే పెన్షన్ ఫస్ట్కే ఇస్తా అన్నాడు. ఫస్ట్కి 7-7 వేల రూపాయల పెన్షన్ ఇచ్చాడు. మరి మా తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చిన హామీ నిలబెట్టకపోతే ఖచ్చితంగా రాబోయే రోజులలో ఈ కలెక్టరేట్ ముట్టడి కాగానే మేము సీఎం ఇంటికి ముట్టడి కూడా చేయబోతున్నాము. దానికి కూడా త్వరలో ఈరోజు మేము చేసే కార్యక్రమం ఇది విజయవంతంగా చేయాలని అనుకుంటున్నాము. విజయవంతంగా చెయ్యాలి. ఎందుకంటే అందరు జిల్లాలలో కలెక్టరేటు ముట్టడి కంపల్సరిగా విజయవంతం చేసి, ఒకవేళ పెన్షన్ ఇవ్వకపోతే కృష్ణన్న మాకు అండగా ఉన్నాడు కాబట్టి, ఈ కృష్ణన్న తెచ్చిన ఉద్యమమే కాబట్టి ఖచ్చితంగా కృష్ణన్నతోనే మేము సీఎం ఇంటికి ముట్టడి చేయబోతున్నాం.